ముక్కోటి వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని ఉమ్మడి కర్నూలు జిల్లా వ్యాప్తంగా వైష్ణవ దేవాలయాల్లో పూజలు నిర్వహించారు. ప్రధానంగా శ్రీశైలం, యాగంటి, మహానంది, మద్దిలేటి లక్ష్మీనరసింహస్వామి, అహోబిలం ఆలయంలో ఉత్తర ద్వారం ద్వారా వైకుంఠనాథ్ దర్శనాన్ని కల్పించారు. Nandyal జిల్లా సంజామల మండలం పేరు సోముల గ్రామంలో 600 ఏళ్ల క్రితం నాటి పురాతన లక్ష్మీ Chennakesava Swamy దేవస్థానంలో వైకుంఠ ఏకాదశి వేడుకలను వైభవోపేతంగా నిర్వహించారు. వైకుంఠ ఏకాదశి ఉత్సవాలకు సంబంధించి పేరు సోముల లక్ష్మీ Chennakesava Swamy దేవస్థానం నుంచి మా ప్రతినిధి కృష్ణ మరింత సమాచారం అందిస్తారు.
ముక్కోటి వైకుంఠ ఏకాదశి వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ప్రస్తుతం మనము ప్రధానంగా చూసుకుంటే ఈ వైకుంఠ ఏకాదశి వేడుకలు విష్ణు దేవాలయాల్లోనే సాంప్రదాయబద్ధంగా నిర్వహిస్తారు. ప్రత్యేకంగా ఇప్పుడు చూస్తే మన తిరుమల తిరుపతి దేవస్థానంలో మాదిరిగానే ప్రస్తుతం మన కర్నూలు జిల్లాలోని Chennakesava Swamy దేవాలయాలు, విష్ణు దేవాలయాలు మొత్తం హరహర నామ స్మరణంతో మారిమోగిపోతున్నాయి. ప్రస్తుతం మనం చూస్తున్నాము అటు శ్రీశైలంలో కూడా ఉత్తర దర్శనాన్ని ఏర్పాటు చేశారు తిరుమల తిరుపతి లాగానే. ఇటు పక్క యాగంటిలోనూ ఉత్తర దర్శనాన్ని ఏర్పాటు చేశారు. ప్రస్తుతం మనం Nandyal జిల్లా సంజామల మండలం పేరుసోముల గ్రామం Chennakesava Swamy దేవాలయంలో ఉన్నాం. ప్రస్తుతం అర్ధరాత్రి 12 గంటల సమయం దాటింది. ప్రస్తుతం ఇక్కడ కూడా ముక్కోటి వైకుంఠ ఏకాదశి వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ప్రస్తుతం ఈ రోజు రాత్రి 12 గంటల నుంచి స్వామి మూల విరాటుకు అభిషేకాదులు నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం చూస్తున్నాం, ఇది 600 సంవత్సరాల క్రితం, అంటే దగ్గర దగ్గర 6 శతాబ్దాల క్రితం పురాతన ఆలయము. అప్పుడు శ్రీకృష్ణదేవరాయలు ఆయన మేనల్లుడైన అరవేడు రాయలు గారు నిర్మించిన పురాతన దేవాలయం ఇది. ప్రస్తుతం ఇక్కడ చూస్తున్నాం మనం నారసింహ అవతారానికి సంబంధించిన పూర్తి శిల్పకళా వైభవాన్ని మనం చూస్తున్నాము. పూర్వపు మన ఆస్తుల్ని మొత్తం సాంప్రదాయబద్ధమైన ఆస్తులన్నీ శిల్పులు ఎంతో చక్కగా ఆ పురాతనాలన్నీ ఈ శిల్పకళా సౌందర్యం ద్వారా చిత్రీకరించడం జరిగింది. ఇదే నేపథ్యంలో ఇక్కడ చూస్తే మనకు జ్వాలా నరసింహస్వామి, యోగ నరసింహస్వామి తదితర అవతారాలలోనే ఉన్నాయి. ఇక్కడ తర్వాత అదేవిధంగా వేదవ్యాస మహర్షి వారు మరి ఎలా చేశారు, భాగవతానికి సంబంధించిన వివిధ రకాల అంశాలను కూడా ఈ శిల్పకళాతోరణంలో అత్యంత వైభవంగా చిత్రీకరించిన దృశ్యాలు మనం చూస్తూనే ఉన్నాం. ప్రస్తుతం ఇక్కడ చూస్తే గిన మనం భాగవతము, శ్రీకృష్ణునికి సంబంధించిన దశావతారాలు, భాగవతానికి సంబంధించిన విషయాలు కూడా ఇక్కడ ఎంతో స్పష్టంగా లేఖించబడినాడు. ఇక్కడ సాక్షాత్తు శ్రీకృష్ణుడు, తర్వాత వామన అవతారానికి సంబంధించిన కూడా అంశాలు కూడా మనం శిల్పకళాతోరణంలో నీట్గా చూడవచ్చు. వామన అవతారంలాగా శిల్పకళలు కూడా ఎంతో అద్భుతంగా చిత్రీకరించారు ఆ శిల్పులు. నాటి వైభవాన్ని ఎంతో భద్రపరిచే విధంగా ఈరోజు శిల్పతోరణాలు చూస్తున్నాం. ప్రస్తుతం ఇక్కడ చూస్తున్నాము ఈ శిల్పతోరణం మీద త్రేతాయుగంలోని రామచంద్రమూర్తి వారు ఇక్కడ అతను ఎలా వచ్చింది, అసలు రామ అవతారం ఎలా వచ్చింది, రామ అవతారం ఉద్భవించడానికి గల కారణాలు కూడా మొత్తం ఇక్కడ మహర్షి ద్వారా వాళ్ళ సంతానం ఏ విధంగా ఏర్పడిందని త్రేతాయుగానికి సంబంధించిన పూర్తి శిల్పకళా సౌందర్యాన్ని ఒక స్తూపం ద్వారా చిత్రీకరించారంటే అద్భుతంగా ఉంది. ప్రస్తుతం మనం చూస్తున్నాము మూల విరాట్ దగ్గర ఉన్నాం. వేద మంత్రాలు వేద పండితులంతా వేద మంత్రోత్సవాల వద్ద స్వామివారికి అభిషేకాలు నిర్వహిస్తున్నారు. చూస్తున్నాము స్వామివారి ప్రధాన అర్చకులు అభిషేకాలు కూడా పూర్తయిన నారికేలావి పంచామృత అభిషేకాలు చేసి పూలహారాలను స్వామివారికి సమర్పిస్తున్నారు. ప్రస్తుతం చూస్తున్నాము స్వామివారికి పూర్తిగా పూల అలంకరణ చేసిన దృశ్యాలను మనము చూస్తూనే ఉన్నాము. ప్రస్తుతం వేద పండితులంతా మొత్తం వేద మంత్రాచారాలను కొనసాగిస్తూనే ఉన్నారు. స్వామివారి అభిషేకాలు కూడా పూర్తయిన ప్రక్రియ కనపడతా ఉంది. ఇంకా మరికొద్ది సేపట్లోనే స్వామివారి Chennakesava స్వామివారికి అభిషేకము పూర్తయిన ఘట్టం కనపడుతుంది. ప్రస్తుతము అభిషేకాలన్నీ పూర్తయ్యాయి. ప్రస్తుతం ఆలయ విశిష్టత గురించి చాగంటి శ్రీనివాసాచార్య గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్వామి, ఆలయం యొక్క ప్రధాన విశిష్టత ఏమిటి?
సుమారుగా 1538లో ఈ ఆలయాన్ని మరి అరవీటి రామరాజులు శ్రీకృష్ణదేవరాయలు గారి అల్లుడు గారు చేత నిర్మించబడినది. ఇక్కడ విశేషం ఏమిటంటే Chennakesava Swamy వారు ఇదంతా అటవీ ప్రాంతమైన సమయంలో శ్రీ Chennakesava Swamy వారు ఆ రాజుకు అనుగ్రహించడం వల్ల ఆ ఖడ్గాన్ని ఇచ్చారు. అప్పుడు మళ్ళీ ఆయనకు గండికోట రాజ్యం వచ్చింది. ఆ తర్వాత ఈ రాజ్యాన్ని మళ్ళీ ఈ యొక్క ఆలయాన్ని నిర్మించడం జరిగింది. ఆపద్బాంధవుడని చెప్తారు ఈయనను. 11 ప్రదక్షిణలు తిరగడం వల్ల కూడా విశేషమైనటువంటి కోరికలు నెరవేరుతాయి. ఇక్కడ స్వామివారు గుర్రం వేసుకొని తిరుగుతూ ఉంటారు. ఇప్పటికీ అందరికీ దర్శనాలు ఇచ్చారు. లక్ష్మీ తాయారు గారు కూడా 60 మందికి దర్శనాలు ఇచ్చారు. ఇప్పటికీ గుర్రం మీద వెళ్ళిపోవడము అన్ని చూస్తుంటారు. ఇక్కడ చాలామందికి కూడా గ్రహ పీడలు కూడా తొలగించారు. ప్రత్యక్షంగా చూసామేమో. వారే ఆ అభయహస్తాన్ని కూడా ఇవ్వడం జరిగింది. గాలిచేష్టలు తొలగించడం వల్ల కూడా ఆయన అడ్డంగా పడకుంటే కూడా కొట్టేస్తాడు స్వామివారు. ఇప్పటికీ గజ్జల శబ్దాలు వస్తూ ఉంటాయి. ఇక్కడ విశేషం ఏమిటంటే ప్రతినిత్యము ఎవరు వివాహం కాలేదన్నా లేదా ఏ కోరికతో అయితే ఇక్కడ 11 రోజులు విశేష పూజలు చేయిస్తారో వారికి నెరవేరిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఈయనను అందుకే చిన్నజీయర్ స్వామి గారు కూడా అన్నారు, ఆయన ప్రత్యక్షంగా ఉన్నారండి, మీరు అడగండి ఇస్తాడు ఏం కావాలో అని చెప్పారు. ఇది ఈయన ప్రశస్తత. ఈ యొక్క స్తంభాల్లో కూడా భాగవత రామాయణాలన్నీ కూడా ఇక్కడ నిక్షిప్తంగా చేశారు ఆనాటి శిల్పులంతా కూడా. చాలా గొప్ప విశేషం ఇది. ఎందరో అనుభవిస్తున్నారు. ప్రశాంతత అనేది ఎక్కడుంది అంటే ఎక్కడ విశేష పూజలు జరుగుతుంటాయో అక్కడనే ప్రశాంతత దొరుకుతుంది అనేటువంటి దానికి నిదర్శనమే. ఇక్కడ స్వామి దగ్గర ఉంటే చాలు, కొద్ది క్షణాలు ఉన్నా కూడా ఆత్మశాంతి మనశ్శాంతి పొందుతారు అనేది వాస్తవము. ఇలా వైకుంఠ ఏకాదశి రోజున ఇవాళ ఇంతమంది కలుస్తూ స్వామివారికి విశేషంగా పంచామృత అభిషేకము, వేదపారాయణం కూడా బెంగళూరు మరి సుదర్శనాచార్యులు వారి బృందం చేత కూడా ఇక్కడ జరగడం జరిగింది. చాలా విశేషమైనటువంటిది. ఎవరు మాటలు రానివాడు కూడా మాటలు నేర్చుకుంటాడు, సంగీతం రానివాడు సంగీతం నేర్చుకుంటాడు, చదువు రానివాడు కూడా ఇక్కడ ఉద్యోగస్తుడు కూడా అవుతాడు. అయినటువంటి వాళ్ళు ఎందరినో చూస్తున్నాం. అంత గొప్ప దేవుడు Chennakesava Swamy. ఇది విశేషం. జై శ్రీమన్నారాయణ.
ముక్కోటి వైకుంఠ ఏకాదశి పురస్కరించుకొని పేరుసోముల గ్రామంలో రాత్రి నుంచి పూజలు, యజ్ఞ హోమాదులు జరిగాయి. ప్రస్తుతము ఏకాదశిని పురస్కరించుకుని రాత్రంతా జాగారం చేసిన భక్తులు ఉదయమే ఉత్తర ద్వార దర్శనానికి అంతా బయలుదేరి వచ్చారు. ప్రస్తుతం మనం ఉత్తర ద్వార దర్శనానికి సంబంధించి భక్తులంతా పెద్ద ఎత్తున బార్లు తిరిగి నిలబడ్డారు. తెల్లవారుజామున 5 గంటల నుంచి భక్తులంతా ఉత్తర ద్వారా స్వామి శ్రీ వైకుంఠనాథుని దర్శించుకునేందుకు పెద్ద ఎత్తున భక్తులు తరలి వచ్చారు. ఇదే నేపథ్యంలోనే భక్తులంతా గోవిందనామ స్మరణంతో మొత్తం Chennakesava Swamy దేవాలయం మొత్తము గోవిందనామ స్మరణతో మారుమోగిపోతుంది. ప్రస్తుతం వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకొని వేద మంత్రోచ్చారణల వద్దకు అర్చకులంతా పెద్ద ఎత్తున పూజలు నిర్వహించారు. రాత్రి నుంచి మనం చూస్తూనే ఉన్నాం. దేవాలయ పరిసర ప్రాంగణంలో పూజలు రాత్రి 12 గంటల నుంచి తెల్లవారుజామున ఇప్పటి వరకు కూడా కొనసాగుతూనే ఉన్నాయి. ప్రస్తుతం స్వామివారికి రాత్రి అభిషేకాలంతా పూజలు నిర్వహించిన అనంతరం తెల్లవారుజామున కూడా భక్తులు పేరు సోములతో పాటు సుమారు సమీప గ్రామాలు 20 గ్రామాల ప్రజలు పెద్ద ఎత్తున తండోపతండాలుగా స్వామివారిని దర్శించేందుకు బార్లు తీరి వచ్చారు. ప్రస్తుతం ఉత్తర ద్వారం వద్ద మనం ఉన్నాము. ఇక్కడంతా భక్తులంతా తిలకించేందుకు, స్వామివారిని కనులారా చూసేందుకు పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. కెమెరా శేఖర్తో కృష్ణ, inews, Nandyal నుంచి.